ఒకసారి ఈ వీడియో చూడండి.
బైబిల్ ఎంతమంది యేసు ప్రభువుల గురించి ప్రకటించింది? ప్రశ్న మరొకసారి, బైబిల్ ఎంతమంది యేసు ప్రభువుల గురించి ప్రకటించింది? ఒక్క యేసు ప్రభు అనే సమాధానం అయితే మీది, మీకు బైబిల్ పట్ల అవగాహన లేదు అని అర్థం. బైబిల్ ప్రకటించింది ఇద్దరు యేసు ప్రభువును గురించి. బైబిల్ ఎంతమంది యేసు ప్రభువులు ఉన్నారు? ఇద్దరు. ఒక యేసు ప్రభు ఎవరు అంటే మన కోసం సెలువులో ప్రాణం పెట్టిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పాత నిబంధన లేఖన నెరవేర్పుగా వచ్చిన సర్వలోక పాప పరిహారం కోసం సెలువులో ప్రాణం పెట్టినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. రెండవ యేసు ప్రభు ఎవరు అంటే మేలులు, క్షేమాలు, దీవెనలు, ఆశీర్వాదాలు, సుఖాలు, భోగాలు ఇచ్చేటువంటి యేసు ప్రభు, అబద్ధపు క్రీస్తు, యాంటీ క్రైస్ట్. దీన్ని నేను చెప్పట్లే, యేసు ప్రభు చెప్పాడు.
బైబిల్లో ఇద్దరు యేసు ప్రభు వాళ్ళు ఉన్నారా? బైబిల్లో ఇద్దరు యేసు ప్రభువులు ఉన్నారా బ్రదర్? ఇదేనా మీ జ్ఞానం? నేను నిజంగా మీరు పర్లేదు కొన్ని సబ్జెక్ట్స్ మీద బాగా చెప్తారు అనుకున్నాను, కానీ యేసు ప్రభు వారి గురించే మీకు ఒక క్లారిటీ లేదు. బైబిల్లో ఇద్దరు యేసు ప్రభు వాళ్ళు ఉన్నారా? ఆశీర్వాదాలు, దీవెనలు, ఇంకేంటి మేలులు, ఇవన్నీ ఉంటే ఆయన సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభు వారు కాదా? ఏం మాట్లాడుతున్నారు బ్రదర్ మీరు? యేసు ప్రభు వారు ఆశీర్వదించలేదా? యేసు ప్రభు వారు బ్లెస్ చేయలేదా? యేసు ప్రభు వారు మేలులు చేయలేదా? మరి ఈ వచనాల అర్థం ఏంటి? మరి మీ లెక్క ప్రకారం ఇద్దరు యేసు ప్రభు వారు ఉన్నారు. ఒకళ్ళేమో ప్రాణం పెట్టి సిలువకెక్కిన యేసు ప్రభు వారు ఒకరు, మరొక యేసు ప్రభు వారు ఆశీర్వాదాలు, దీవెనలు, మేలులు ఇవి చెప్పే యేసు ప్రభు వారు ఇంకా అన్నారు. మరి అంటే ఈ వచనాల ప్రకారము ఆశీర్వాదము, మేలులు, దీవెనలు ఇవన్నీ ఇచ్చింది యాంటీ క్రైస్టా? రెండవ క్రీస్తా? ఈ క్రీస్తు కాదా? ఏం మాట్లాడుతున్నారు బ్రదర్ మీరు? మరొకటి ఏమంటారంటే దేవునికి సమస్తము సాధ్యమేనంటే అది మనం కాంటెక్స్ట్లో చూడాలి. అన్నీ సాధ్యమే కాదు దేవుడికి. ఆయన అబద్ధమాడలేడు, ఆయన వ్యభిచారం చేయమని చెప్పలేడు, ఆయన పాపము చేయలేడు. అవును, కాదని ఎవరన్నారు? నేను అందుకే నా ఆథర్ ఆ కవి ఏమనుకుంటున్నాడో తన మనసులో తను అనుభవించిన పెయిన్ కావచ్చు, తను అనుభవించిన ఆ ఎక్స్పీరియన్సెస్ కావచ్చు, the author మనసులో నుంచి వచ్చిన దాన్నే పోయిటరీ, పోయం, లేకపోతే ఒక సాంగ్ కానీ ఎనీథింగ్ ఏదైనా కావచ్చు, అది అతని భావన మీద ఆధారపడి ఉంటుంది. నువ్వెవరు చెప్పడానికి? నువ్వు కూడా ఒక పాట పాడి నువ్వు కూడా దాన్ని రిలీజ్ చేసి అప్పుడు దాన్ని ఎక్స్ప్రెస్ చేయి నువ్వు కావాలంటే. అంతేగాని ఎవరో అనుభవాలని, ఎవరో ఎక్స్పీరియన్సెస్ని నువ్వు తీసుకొని ఎలా ఉండకూడదు, ఎలా ఉండాలి, దీంట్లో రెండో క్రీస్తున్నాడు, దానికి దీనికి సంబంధం లేదు అన్నట్టు నువ్వు కొత్త బైబిల్ని ఎక్స్ప్రెస్ చేయాలని, కొత్త బైబిల్ని నువ్వు ఇంట్రడ్యూస్ చేయాలని ట్రై చేయకు.